అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు. కానీ అదే అన్నం లేక ఇయ్యాల మస్తు మంది చచ్చిపోతుర్రు. మనము ఎంత డబ్బు సంపాదించినా రాని సంతోషం ఆకలితోటి ఉన్నోళ్ళ కడుపు నింపితే మస్తు సంతోషంగా ఉంటది. మీరు కూడా ఒక్కసారి ఆకలితోటి ఉన్నోళ్ళ కడుపు నింపి చూడుర్రి.
ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా. చెట్టు చెట్టుకి చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా. నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలో.
ఇలా ఇంతమంది ఆకలి తీర్చిన అర్చిత అట్లనే శ్రీవాస్తవకైతే పేరు పేరున దండాలు పెట్టుకుందాం. వీళ్ళదైతే మన హైదరాబాదే కానీ అమెరికాలో ఉంటారు. మీరైతే ప్రతి సంవత్సరం ఇట్లనే ఆకలితోటి ఉన్నోళ్ళ ఎంతో మంది కడుపు నింపాలని దేవుణ్ణి అయితే గట్టిగా కోరుకుందాం. మనం కూడా మనకు సాతనైన మందం ఆకలితోటి ఉన్నోళ్ళ కడుపు అయితే నింపుదాం. జై హింద్.